Hello all, welcome to my channel Suresh Kumari vlogs. నేను మీ సురేష్ కుమారి. ఇవాల్టి రెసిపీ ఏంటంటే పిల్లలకి పెద్దవాళ్ళకి అందరికీ ఇష్టమైన రెసిపీ అన్నమాట. అదే ఐస్ క్రీమ్. మనం ఇంట్లోనే ఈజీ ప్రాసెస్తో ఎలా చేసుకోవాలి అనేది నేను మీకైతే చేసి చూపిస్తాను. చాలా సింపుల్గా ఈజీ మెథడ్లో అయితే మనం ఈ ఐస్ క్రీమ్ని చేసుకోవచ్చు. చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసిందో. మనం అసలు పార్లర్లో కొని తెచ్చామన్నట్టుగా ఉంటుందన్నమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అయితే మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. నేనైతే హాఫ్ లీటర్ వరకు పాలు తీసుకున్నాను అనమాట. మీరు ఫుల్ క్రీమ్ మిల్క్ తీసుకోండి, ఐస్ క్రీమ్ చాలా బాగా వస్తుంది. బట్ నేను ఇక్కడ ఆవు పాలతో చేసి చూపిస్తున్నాను మీకు. ఆవు పాలతో అయితే టేస్ట్ ఇంకా బాగుంటుంది అనమాట. పాలు మినిమం హాఫ్ అన్ అవర్ వరకు మరిగించండి. ఐదారు పొంగులు వచ్చేంత వరకు మరిగితే సరిపోతుంది. అలాగే వన్ కప్ వరకు షుగర్ వేసుకుంటున్నాను నేను. ఇంకాస్త ఎక్కువ స్వీట్ కావాలంటే టూ స్పూన్స్ ఎక్స్ట్రా కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది. నెక్స్ట్ జిఎంఎస్ సిఎంసి పౌడర్, ఇవి మీకు ఆన్లైన్లో అయితే అవైలబుల్గా ఉంటాయి. జిఎంఎస్ పౌడర్ అనేది ఫోర్ టేబుల్ స్పూన్స్ వేసుకోండి. ఇది కూడా కాచి చల్లారి పెట్టుకున్న పాలల్లో. అలాగే సిఎంసి పౌడర్ అనేది హాఫ్ టీ స్పూన్ వేసుకోండి. గడ్డలు లేకుండా కలిపేసుకోవాలన్నమాట. పాలు అనేవి కాచి చల్లారి పెట్టుకున్న పాలల్లో మాత్రమే వీటిని కలుపుకోవాలి. ఇది మనం మరుగుతున్న పాలల్లో వేసి తిప్పుతూ ఉండకట్టకుండా ఉండాలి. ఇలా ఒక టెన్ మినిట్స్ అంతే సరిపోతుంది. నెక్స్ట్ దీన్ని స్ట్రైన్ చేసేసుకోవాలన్నమాట. ఇలా స్ట్రైన్ చేసేసుకోవడం వల్ల ఏంటంటే లమ్స్ లేకుండా ఒక స్మూతీ స్ట్రక్చర్ అనేది ఐస్ క్రీమ్కి వస్తుంది అనమాట. సో ఇలా మీరు స్ట్రైన్ చేసేసుకున్న తర్వాత దీన్ని ఎయిట్ అవర్స్ ఫ్రీజ్ చేయాలి. ఎయిట్ అవర్స్ ఫ్రీజ్ చేసిన తర్వాత మళ్ళీ దీన్ని ఒక్కసారి మళ్ళీ మనం బ్లెండ్ చేస్తామన్నమాట. సో ఎయిట్ అవర్స్ అనేది కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు నేను ఓపెన్ చేసి చూపిస్తాను. చూసారంటే ఇలా ఉంటుందన్నమాట. కాస్త గట్టిగానే ఉంటుంది, ఫ్రీజ్ అయిపోయింది కాబట్టి. సో దీన్ని మీరు ఒక టెన్ మినిట్స్ అలా బయట విడిచిపెట్టేసి ఆ తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని ఇలా బ్లెండర్ ఉంటే బ్లెండర్తో బ్లెండ్ చేసేసుకోండి. లేదు మా దగ్గర బ్లెండర్ లేదు అని అనుకుంటే కనుక మిక్సీకి వేసేసి కూడా మిక్సీ పట్టేసేయండి, నో ప్రాబ్లం. కానీ అది థిక్గా మరీ థిక్ ఉండకూడదు అనమాట, స్మూత్గా రావాలి. సో ఇలా స్మూత్గా ఉంటేనే ఐస్ క్రీమ్ అనేది మనకి యాజ్ it is పార్లర్లో లాగా అనిపిస్తుంది అనమాట. చూసారా ఎంత పర్ఫెక్ట్గా ఒక స్మూత్ స్ట్రక్చర్ లాగా అంత బాగా వచ్చిందో. ఇలా రావాలన్నమాట. ఈ కన్సిస్టెన్సీ పర్ఫెక్ట్గా ఉంటుంది. చూసారా ఇలా రిబ్బన్ కన్సిస్టెన్సీలో ఉండాలన్నమాట.
సో ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ కాచి చల్లార పెట్టుకున్న పాలు అంటే ఫ్రిడ్జ్లో పెట్టి నేను బయటకు తీసాను అనమాట. కూల్గా ఉన్నప్పుడు మాత్రమే ఇలా హాఫ్ కప్ వరకు విప్పింగ్ పౌడర్ వేస్తున్నాను నేను, హాఫ్ కప్ వేస్తున్నాను. ఈ విప్పింగ్ పౌడర్ కూడా మీకు ఆన్లైన్లో అవైలబుల్గా ఉంటుంది. సో హాఫ్ కప్ వరకు విప్పింగ్ పౌడర్ వేసేసుకొని దీన్ని మళ్ళీ మనం బ్లెండ్ చేసేసుకోవాలి. మీకు డైరెక్ట్గా లిక్విడ్లో దొరికితే కనుక లిక్విడ్లో కూడా తీసుకోవచ్చు, బాగానే వస్తుంది. బట్ నాకు లిక్విడ్లో లేదు, పౌడర్లోనే దొరికింది. సో నేను పౌడరే ఇలా చిల్లుడ్ మిల్క్లో వేసేసి ఇలా బ్లెండ్ చేసేస్తున్నాను అనమాట. సో బ్లెండ్ అయిపోయింది, పర్ఫెక్ట్గా అయితే బ్లెండ్ అయింది కదా. దీన్ని మనం ఇంతకుముందు బ్లెండ్ చేసుకున్న ఐస్ క్రీమ్ మిక్స్లో అయితే ఈ విప్పింగ్ క్రీమ్ మొత్తాన్ని వేసేసేయాలి. నెక్స్ట్ ఇది వేసేసుకున్న తర్వాత మీకు ఇష్టమైతే కనుక ఫుడ్ కలర్ని వేసుకోండి. నేనైతే ఎల్లో ఫుడ్ కలర్ వేస్తున్నాను. మీకు ఫుడ్ కలర్ నచ్చలేదు అనుకుంటే కనుక అవాయిడ్ చేసేసేయచ్చు, నో ప్రాబ్లం, కలర్లెస్గా ఉంటుంది అంతే. కానీ నాకు వీడియోలో బాగా కనిపించాలి అని చెప్పి నేనైతే వేస్తున్నాను, అదర్వైజ్ నార్మల్గా అయితే వేయాల్సిన అవసరం లేదనమాట. సో ఇది మొత్తాన్ని మనం ఒక క్రీమీ స్ట్రక్చర్ వచ్చేలాగా బ్లెండ్ చేసేసుకోవాలి. చూసారా ఎంత పర్ఫెక్ట్గా వస్తుందో. అలాగే మీరు బ్లెండ్ చేసేటప్పుడు ముందు నుంచి వెనక్కి, వెనక్కి నుంచి ముందుకి అలా బ్లెండ్ చేయొద్దు, స్మూత్గా ఒకే డైరెక్షన్లో చేయండి, చాలా బాగా వస్తుంది అనమాట. దీన్ని మనం ఒక ఫ్రీజర్ సేఫ్ డబ్బా తీసుకుని అందులో అయితే మనం ఎయిట్ అవర్స్ ఫ్రీజ్ చేసేసుకోవాలి. దీనిపైన నేనైతే సిల్వర్ ర్యాపింగ్ ఏమీ చేయట్లేదు, నార్మల్గానే పెట్టేస్తున్నాను. ఇలా మనం డంప్ చేయడం వల్ల ఏంటంటే లమ్స్ లేకుండా ఉంటుంది. సో ఎయిట్ అవర్స్ ఫ్రీజ్ చేసిన తర్వాత నేను మీకు చూపిస్తున్నాను. చూడండి ఎంత మంచి కలర్తో ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసిందో ఐస్ క్రీమ్ అయితే. చూసారంటే ఎక్కడ అతుక్కోవట్లేదు అనమాట. సైడ్స్ కూడా మీరు చూసారంటే ఐస్ ఎక్కడ ఫామ్ అవ్వలేదు, చాలా పర్ఫెక్ట్గా వచ్చిందనే చెప్పాలి. మీరు ఈవినింగ్ చేసి పెట్టారు అని అంటే కనుక మార్నింగ్కి ఐస్ క్రీమ్ రెడీ అయిపోతుంది. సో ఇంత ఈజీగా చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే మనం ఇంట్లోనే ఐస్ క్రీమ్ చేసేసుకోవచ్చు. మీరు కూడా మీరందరూ ట్రై చేసి నాకైతే కామెంట్ సెక్షన్లో చెప్పండి మీకు ఐస్ క్రీమ్ ఎలా వచ్చింది అనేది. చూసారా ఎంత బాగా వచ్చిందో అసలు. యాక్చువల్గా నా దగ్గర స్కోప్ లేదనమాట, సో అందుకనే దీంతోనే తీసేసి మీకు చూపించేస్తున్నాను, దయచేసి ఏం అనుకోవద్దు. సో ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, టేస్ట్ అయితే అల్టిమేట్గా ఉంది. మా ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ పెడితే అందరూ చాలా బాగుందని అన్నారనమాట. ఒక్కరు కూడా ఇంట్లో చేసాము అని అంటే ఎవ్వరూ పోల్చలేరు, మీరు పార్లర్ నుంచి తీసుకొచ్చి పెట్టారని అనుకుంటారు, అంత పర్ఫెక్ట్గా వచ్చింది. సో మీరు దీన్ని తప్పకుండా ట్రై చేస్తారని నేను అనుకుంటున్నాను. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖచ్చితంగా ట్రై చేసి ఐస్ క్రీమ్ ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో చెప్తారని నేనైతే కోరుకుంటున్నాను. Thank you for watching.